నమస్తే, welcome to D M P news. నేటి తరం నాయకులకు ఆదర్శనీయులు, బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసిన మహోన్నత వ్యక్తి దివంగత నేత మాజీ మంత్రి జువ్వాడి రత్నాకర్ రావు అని రాష్ట్ర ప్రభుత్వ వైపు ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆయన శుక్రవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన మాజీ మంత్రి జువ్వాడి రత్నాకర్ రావు జయంతి వేడుకల్లో పాల్గొన్నారు.
ఇంకేం నచ్చింది పో.
ఈ కార్యక్రమంలో ధర్మపురి మున్సిపల్ చైర్పర్సన్ సంగి సత్యమ్మ, దివంగత నేత రత్నాకర్ రావు తనయులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంగనభట్ల దినేష్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చీపిరిశెట్టి రాజేష్, నాయకులు కస్తూరి శ్రీనివాస్, సింహరాజు ప్రసాద్, మహమ్మద్ రఫీయుద్దీన్, షబ్బీర్, సంగ నరసింహులు, వజ్జల లక్ష్మణ్, ఆశెట్టి శ్రీనివాస్ మరియు నియోజకవర్గంలోని వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో కూడా మా ధర్మపురి కానీ మా ప్రాంతం అంతా రైతు ఆధారితమైనటువంటి కుటుంబాలు, పొద్దున్న చేసిన వ్యవసాయం చేసుకుంటాం తప్ప మీ ప్రాంతం ఉన్నటువంటి కోల్ఫీల్డ్కి సంబంధించిన వాతావరణం ఇక్కడ ఉండదని చెప్పేసి ఏదైనా కూడా మా ప్రాంత ప్రజలు ఎప్పుడు కూడా నిత్యం ఈ వయసులో కూడా మేము వారి మధ్యలో ఏ కష్టం వచ్చినా వారి మధ్యలో ఉంటాం మేము. మరి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం ధర్మపురిగా నిజం నియోజకవర్గం కేటాయిస్తున్న సందర్భంలో కూడా మరి ఎవరికి అవకాశం అనేది మేము చెప్పలేము. కానీ మా ప్రాంతం అంతా మీ ప్రాంతానికి చాలా తేడాగా ఉంటుంది, వ్యత్యాసంగా ఉంటుందని చెప్పి చెప్తున్న పెద్దలు. నిజంగా రత్నాకర్ రావు గారు ఒకసారి చివరిగా ఒక నెల రోజుల ముందు నేను పెద్ద జీవన్ రెడ్డి గారు నేను హుస్నాబాద్ పోతున్నాం. నరసింహన్న ఇంటికి వచ్చి పోదామని చెప్తే ఇంటికి పిలిస్తే కరీంనగర్కి వచ్చినాం. ఆ రోజు ఒక మాట అన్నాడు, లక్ష్మణ్ కుమార్ నువ్వు నాలుగు వందల నలభై ఓట్లతో పోయినావు, నేను అనుకోలేదు, నువ్వు చాలా కష్టంలో ఉన్నా, అంటే నా శరీరం సహకరించకపోయినా కూడా నేను కోర్టులో పోయినా ఒకరోజు నీకు వచ్చిపోతున్న ఈ విషయం నీ దగ్గరికి వచ్చిపోయే పరిస్థితి ఉన్నట్టయితే ఏదేమైనా కూడా నేను మంచం మీద కూర్చొని చెప్తున్నా, నేను తెలంగాణ చేపెట్టి నువ్వు చల్లగా ఉండు, వచ్చే ఎలక్షన్ ఖచ్చితంగా నువ్వు ఎమ్మెల్యే అవుతావు నన్ను ఆశీర్వదించాడు. అంటే గొప్ప మనసున్నటువంటి నాయకుడు, నిత్యం ప్రజల కోసం మేము కూర్చున్న ముప్పై ఇరవై ఐదు నిమిషాల లోపల ఏ ఊరు నుంచి ఫోన్ చేసినా మల్లన్న పొలం మంచుకున్నదే నీళ్ళు వస్తున్నాయని ఫోన్ చేయగానే పేరు పెట్టి పిలుస్తుండే.
అంటే వారికి ఉన్నటువంటి ప్రజలతో ఉన్నటువంటి అభిమానం, ప్రజల కష్టాలు ఒక మమేకమైనటువంటి నాయకుడు. మరి ఆ రో ఆ రోజు మేము చివరి ఇరవై ఐదు చివరి టైం ఇరవై ఐదు నిమిషాలు వారి పక్కన కూర్చుంటే ఆ చిన్న ఫోన్లో ధర్మపురి ప్రాంతానికి, ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన ఏ ఊరు నుంచి కానీ, ఏ వాడ నుంచి కానీ, ఏ ప్రాంతం నుంచి ఫోన్ చేస్తే ఆ ఫోన్ గొంతు బట్టి పేరు పెట్టి మా మాట్లాడే మహోన్నతమైన నాయకుడైన, చాలా టైం పంక్చువాలిటీ, మాట అంటే మాట మీద ఉన్నటువంటి గొప్ప నాయకుడు. ఈరోజు ధర్మపురి ప్రాంతంలో పట్ల ఏదైతే జూనియర్ కళాశాల కానీ, ఏదైతే యాభై పడకల ఆసుపత్రి ఆసుపత్రి కానీ, బస్ స్టాండ్ కానీ, పెద్దలు రత్నాకర్ రావు గారి వారి హయాంలో ఈ ప్రాంత ప్రజలకు చేసినటువంటి చిహ్నాలే కనబడతాయి తప్ప గత పది సంవత్సరాలు ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా ఈ ప్రాంత ప్రజలకు వారు గుర్తుండే పని ఏది కూడా చేయలేదు. ఏదేమైనా కూడా ఆ పెద్దల ఆశీస్సులతోని పెద్దలు వెంకటస్వామి గారు కానీ, పెద్దలు రత్నాకర్ రావు గారు కానీ, ఈ ప్రాంతానికి సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో పట్ల నూటికి నూరు శాతం ఈ ప్రాంత ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే కష్ట సుఖాలు మిత్రులు నరసింహరావు గారు, జువ్వాడి నరసింహరావు గారు, కృష్ణారావు గారు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో నూటికి నూరు శాతం ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాల అమలు విషయంలో కానీ, ప్రజల కష్ట సుఖాల విషయంలో కానీ, నేను నిన్న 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 కాక మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారితో ఇరవై ఐదు నిమిషాలు మాట్లాడినా. ముఖ్యమంత్రి గారు చెప్పిన.